యెరూషలేమా, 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 యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
ఇంచుమించుగా 360 సంవత్సరాల నుండి 369 సంవత్సరాల కాలం ఇదే స్థలములో దేవుని మందసం, దేవుని మందిరం ఇక్కడ కట్టబడింది.
Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ Holy Land Videos ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన వీడియోలో ఎఫ్రాయిము మన్య ప్రాంతమునకు సమీపముగా ఉన్నటువంటి షిలోహు పట్టణమును గూర్చియు అక్కడ జరిగిన కొన్ని సంగతులను గూర్చియు తెలుసుకుందాము.
షాలోమ్ ఫ్రమ్ Shiloh అంటే షిలోహు పట్టణానికి మీ అందరికీ స్వాగతం. ఈ పట్టణాన్ని గురించి, ఈ ప్రాంతాన్ని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం మొదలుకుని 40 సంవత్సరాల కాలం వారు సుదీర్ఘ ప్రయాణం చేసి వాగ్దాన భూమిలోనికి అడుగుపెట్టిన తర్వాత, దైవజనుడైన యెహోషువ ద్వారా వాగ్దాన భూమిలోనికి అడుగుపెట్టిన తరువాత ఇశ్రాయేలీలు ప్రత్యక్షపు గుడారాన్ని ఇదే ప్రాంతంలో వేశారు. ఇదే ప్రాంతంలో ఇశ్రాయేలీలు దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. ఇలా ఇంచుమించుగా 360 సంవత్సరాల నుండి 369 సంవత్సరాల కాలం ఇదే స్థలములో దేవుని మందసం, దేవుని మందిరం ఇక్కడ కట్టబడింది. ఎంత ఆశ్చర్యకరం! రెండవదిగా ఇదే ప్రత్యక్షపు గుడారంలో, ఇదే మందిరంలో అహరోను కుమారులు తమ యాజకత్వాన్ని జరిగించిన ఆ మందిరం కూడా ఇక్కడే. మూడవదిగా చెప్పాల్సి వస్తే, దైవజనుడైన ఏలీ, ప్రవక్త అయిన దైవజనుడైన ఏలీ గారు ఇదే మందిరములో వారి యాజకత్వాన్ని జరిగించారు. ఆ ఏలీ గారి వద్దే శిష్యరికం చేశాడు బాలుడైన Samuel. మనందరికీ తెలుసు Samuel గురించి. భక్తురాలైన హన్నా తాను గొడ్రాలుగా ఉన్నప్పుడు పిల్లలు లేకపోవుట వల్ల బహు దుఃఖాక్రాంతురాలై వేదనతో ఇదే మందిరానికి వచ్చి ఇదే స్థలములో ఉండి ఏడుస్తూ తన దేవునికి ప్రార్థన చేయగా, హన్నా ప్రార్థన ఆలకించిన దేవుడు తన గర్భాన్ని తెరిచి దీర్ఘదర్శి అయిన Samuel ను ఆమెకు బహుమానంగా ఇచ్చారు. ఒక్క Samuel నే కాదు, మరి 5 బిడ్డలను హన్నాకు దేవుడు వాగ్దాన పుత్రులుగా ఇచ్చారు. ఎంత ఆశ్చర్యం! ఇక ఆఖరిగా ఇదే స్థలములో ప్రవక్తగా Samuel అంతకంతకు వర్ధిల్లి దాను మొదలుకుని బెయేర్షెబా వరకు అతడు ప్రఖ్యాతి చెందిన ఒక గొప్ప ప్రవక్తగా పేరు ప్రఖ్యాతలు పొందుకున్నాడు. Samuel గురించి మనందరికీ తెలిసిందే. Israel మొదటి రాజైన సౌలును, Israel రెండవ రాజైన దావీదును అభిషేకించిన గొప్ప ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త, దీర్ఘదర్శినిగా పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రవక్త. అలాంటి గొప్ప మందిరములో ఈరోజు మనం ఉండటానికి కృప చూపించిన దేవునికి మహిమ కలుగునగాక. ఇది మీకు చూపించడానికి కూడా దేవుడు నాకు కృపనిచ్చాడు. వీక్షిస్తున్న మీరందరూ కూడా ప్రియ వీక్షకులారా సంతోషించండి. ఇదిగో ఈ మందిరాన్ని మీరు చూస్తున్నారు. ఇదిగో ఈ మందిరపు అలనాటి మందిరపు కట్టడాలు ఇవన్నీ కూడా, అలనాటి మందిరపు పునాదులు ఇవన్నీ మీరు చూస్తున్నారు. చూడండి, అలనాటి మందిరపు పునాదులను మీరు చూస్తున్నారు. మనము విశ్వాసం ప్రకారం ఇది చూద్దాం. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ కట్టడాలు, ఈ సమస్తం కూడా అలనాడు షిలోహు దేవాలయాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయి.
ఈ షిలోహు పట్టణం యెరూషలేమునకు ఉత్తరపు భాగాన కలిగినటువంటి పాలస్తీనీయుల స్వాధీనములో ఉన్న వెస్ట్ బ్యాంక్ ప్రాంతమునకు చెందిన సమరయ పట్టణము నుండి నెబ్యులస్కు వెళ్ళే మార్గములో ఉంటుంది. ఈ షిలోహు పట్టణం కొండల ప్రాంతములో కట్టబడింది. ఇంచుమించుగా 3000 సంవత్సరాల క్రితం మన పూర్వీకులైన ఇశ్రాయేలీయులకు ఈ షిలోహు పట్టణం 369 సంవత్సరములు మొట్టమొదటి రాజధాని నగరంగా నిలిచింది. క్రీస్తు శకం 20వ శతాబ్దములో Israel ఆర్కియాలజికల్ డిపార్ట్మెంటు వారు చేసిన ఎక్స్కావేషన్స్లో ఈ షిలోహు పట్టణపు శిథిలాలు కొన్ని బయటపడ్డాయి. ప్రస్తుతం మనం వాటినే చూస్తూ ఉన్నాము. ఇక ఇక్కడ జరిగిన కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలను మనము పరిశీలిస్తే, ఈ షిలోహులోనున్న ప్రత్యక్షపు గుడారములోనే దైవజనుడైన ఏలీ గారు యాజకత్వమును జరిగించి 40 సంవత్సరములు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా న్యాయములను తీర్చారు. ఏలీ గారి కుమారులైన హోఫ్ని, ఫినేహాసులు కూడా ఇక్కడనే తమ యాజకత్వాన్ని జరిగించారు. షిలోహులోనున్న ఈ మందిరములోనే బాలుడైన Samuel ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్యను చేసి పలుమారులు దేవుని స్వరాన్ని ఆలకించారు.
ఈ Samuel ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగాను, దీర్ఘదర్శిగాను, ప్రవక్తగాను తాను బ్రతికి ఉన్నంత కాలము పరిచర్య చేశారు. ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు జరిగిన యుద్ధములో ఏలీ గారి కుమారులైన హోఫ్ని, ఫినేహాసుల మరణ వార్త మరియు దేవుని మందసము పట్టబడినన్న వార్త ఏలీ గారు విని తన 98వ ఏట ప్రత్యక్షపు గుడారములోని ద్వారము దగ్గర ఉన్న పీఠము మీద నుండి వెనుకకు పడి తన మెడ విరిగి చనిపోయాడు. 369 సంవత్సరములు నిలిచిన ప్రత్యక్షపు గుడారము, యెహోషువ, అహరోను కుమారులు, ఏలీ, హన్నా, Samuel జీవించిన ఈ షిలోహు పట్టణాన్ని గురించిన వివరాలు తెలుసుకునే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయటం మర్చిపోబాకండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you all. Thank you.